సత్యకీర్తి ప్రళయకాల ధారాధర గర్జానుకారేణ ఆ సింహనాదంబ విశ్వామిత్రునిగా కింకెవరిది జడికుదేమి జడికుము.
ఓరి హరిశ్చంద్ర, నీవు ఇప్పుడు ఎక్కడికి పోగుదువురా? అడుగు పెట్టి మా ఆశ్రమంలో కాక మా పాదములను కూడా అంటుపరుచుతున్నాడు రా దుష్ట. ఓరి దుర్మదాంధ వైవస్యత కుల కళంక, ఏమిరా నీ మాయావినయ వచనంబులు? ఓరి దుర్జనీయ శీల, ఇప్పుడు నీ దుశ్చారిత్రము వలన మా పాదములు మాత్రమే కాదు మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమము ప్రవేశించుటకు నీకెవ్వరు అధికారం ఇచ్చారో తెలుసు చెప్పు. నీ రాజాధికారము తపస్సులమైన మాయడ పనికి వచ్చినరా? ఒకవేళ పనికి వచ్చిన పలగర్భంపున కన్నుగా నీ వారెల్లరూ చేరి మా లలితోద్యాన లతా విధానముల జల్లందుంచి గగ్గోలుగా చప్పులు సంపడించి కుసుమ వ్రాతంబులన్ రాల్చి కాబలులై మా హరిణార్భకంబుల వధింపన్ త్రోవ యజ్ఞోచిత.
ఇట్లా ఆశ్రమం వల్ల అపవిత్రమనొచ్చుటే కాక అర్ధిని అయి వచ్చిన నా కూతురుని వ్యర్థముగా పాడించి తుదకు వారి నాలుకలు కోయిదని బయలుదేరిందిమట. నీ తాత ముళ్ళు వారికి ఏమి కట్టి పెట్టింది. ఓరి దుర్మతి, మున్నెవ్వరును రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికిరావా ఏమి? ఈ భూచక్రమందలి రాజులెల్లరను మా పాదాక్రాంతులయ్యుండా నీవు చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకేనని ఇదివరకే తెలిసినది కాదు రాముని ద్రోహి. చూడుము చూడుము, నిన్ను ప్రేమి చేసేదను. నీవేమునరించను ఏమేమనరించను మంచిదనుచు నీకిచ్చి కంబులాడుచు పొట్ట కూటికై గట్టి చాకిరీ చేయు ఆ వశిష్ఠుడు అనుకుంటివా ఏమి? నీ వనరించు ఈ అపకృతికి ప్రతి విధానము అనరింపకుండుటకు మేమంత అసమర్థులమనుకుంటివా?
దేవా, ఎరుంగక చేసిన అపరాధమును క్షమింపమయ్యా.
ఓరి వాచాల, అపర బ్రహ్మ అపర బ్రహ్మ అయిన ఈ విశ్వామిత్ర మహర్షి ఎట్లు ప్రాచ్య ప్రాచ్యరాజ్యస్వయంధకారంబు నీదు కనుల గగగట్టినంతనే కానరావు. వడలెరుంగవా మతిపోయెను దురాత్మ. నన్ను దుర్వినయశీల ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పు మోరే దురిసా.
జగమునందు మీ సృష్టి సాగుచుండా ప్రాత పంచారమైపోయే దేవా, ప్రాత పంచారమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీదోడ ధీటురా
ఆహా,
దుర్యసము పేరదాల్చను, దుర్యసము పేరదాల్చను ధూమరేఖ.
అలాగైనా ఎండ కన్నురిగిన కుసుమ సుకుమార శరీర లతాంగిని అయిన గాన కళా విలాసలేదు నా ముద్దుల కూతురు. ఎన్నడూ రాని రాజువగు నీ వచ్చితివని, ఇంత ఒడిలో వరాలకు పనులు కిత్తువని, ప్రాణముల నీవు నీ పని నేను నెలకొల్పుకొని పరిగెత్తుకుని వచ్చినందుకు వారికి తగిన సత్కారం అదరింపక పగురుచే మమ్ము కూడా గణింపక నాలుకలు కోయిపోవునిది మమ్మరికియే. అలాగైన నీ విషయమున మేము ఉపేక్షాభావం ఉండరాదు. చైతురాత్మ కుసుమ కోమలులైన రాజబింబాస్యులపై మోమాట మిచ్చుకైనను లేక నాలుకలు కోయిదునన్న నీ నాలుక ఇప్పుడు వేయి చీలికలు కావబలదురా మునిద్రోహి. ఛీ! నీ ముఖము చూసిన కొలది నేయి వసిన అగ్ని వలె భక్కు భక్కు భక్కుమని మండుచున్నదిరా నా మదంపు.
మునీంద్ర, నేను తప్పుడే అయినా క్షమాగుణ సంపన్నుడైన మీ వంటి తపస్సులకు ఈ దీర్ఘ కోపము చనదు. మన విని వినుమా మమోదయగనుమా, మన విని వినుమా మమోదయగనుమా, తనయునిపై తటి పగచనునా, మన విని వినుమా. పొగరు గలవాని ననచుట పోనుగా సాధింపదగునా. పడగనెత్తిన పాము చంపదగుగాని, పడగనెత్తిన పాము చంపదగుగాని, చచ్చిపోయిన దానినే చంపనేలా. కనికరమునా సాగక ఎటు తగునా, కనికరమునా సాగక ఎటు తగునా, కనలు నా పెను సంకటమిడనగునా, కనలు నా పెను సంకటమిడనగునా. మన విని వినుమా మమోదయగనుమా, తనయునిపై తడివగచనునా, మన విని
ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఒప్పుచున్నది. విరాగులమై సంసారము బాసి తపస్సు చేసి దివ్య శక్తిని సంపాదించు మాకీ దీర్ఘ కోపము చెనదు కదా. హరిశ్చంద్ర, నీ తప్పులన్నయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణం అవశ్య కర్తవ్యము కావున నీకు అభయం ముడిపి నిన్ను చేపట్టినారము. కానీ నా ఉపదేశం ఉండు కలదు. నీవ దానిని మీరక తప్పక ప్రవర్తిత్తువేని నా కోపాగ్నంతయు నిశ్శేషముగా చల్లారిపోవు.
దేవర ధర్మోపదేశమును పరిగ్రహించటకు నేను సిద్ధముగానే ఉన్నాను.
పాపకార్యములకు
నన్ను మీరు పురికొల్పుదురా దేవా?
పాపకృత్యంబా హరిశ్చంద్ర, ఎట్టి పాపకృత్యమైనను ఇయ్యది ఎట్టి పాపకృత్యమైనను మా ఆజ్ఞ అయిన వెనుక ఇయ్యది పుణ్యకృత్యముగా మారి తీరవలసినదే.
అపరబ్రహ్మలు కదా దేవా.
నీకు మా మహిమలు ఇప్పుడు బాగుగా తెలిసి వచ్చినవి. కానీ అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా, నేడు నా కన్యారత్నమున సురూపవతిని గంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవిని వయోచిత కళామ తల్లిని కోరి సౌజన్య స్త్రీల వహింపు మింకను ప్రశస్త శ్రీ సుఖాభోగముల్. ఆ ఆ ఆ
ఇదైనా సరి అయిన వాదయ అంటన్ గోడని మాల కన్యలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటాలు ఈ రవివంశరాజుల యశం ప్రాకట్యమిప్పాడినా అంటంగోడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంతం కోసి తధన్య కన్యను వివాహం పాడుట ధర్మమా?
ఒరే మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు ఎక్కడ లేని సంబంధమును కల్పించుకుని మాతో నిర్భయముగా ప్రతివాదము చేయించినంతకు పిడుగుబట్టి మా శాపము ఇప్పుడే నీపై పడగలదు. ఓరి వెకిలి. సరి సరి, ఇక నువ్వు క్షమించినారు, మా యాన నిర్వర్తించు.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపుడుకు మీరు నాకు ఈ దురుపదేశములతో పాటియా వంశము నిల్పనే కదా వివాహము.
అవును,
అరయ వంశము నిల్పనే కదా వివాహము.
అది యథార్థమే.
అట్టి వైవాహిక స్వరము ఇప్పటికెన్నడో సత్పుత్రుండు పుట్టను. వయ మరి పాకంబును తప్పుచున్నయది. ఈ ప్రాయమున వర్ణ సంకర పెంటి చుట్టదవు నా కంఠమున కౌశిక. ఇహ పరంపరకు రెంటికించెడు మార్గమున నెల నెలకమందు దేవా. దురంతమైన పాపకర్మంబాచరించి ముందుగా వచ్చు పరసౌఖ్యమునకు కూడా చెడమందురా దేవా.
ఒరే మూర్ఖ, నీ మేలు నీవు చూచుకును లేకున్నాడు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికెదురుగా కనబడుతున్న పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగములను విడుచు వెర్రివాడు ఎందైనను కలడా? మీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినవు. కావున నీవి వ్యర్థ ప్రతివాదమును చాలించి నా ఆజ్ఞ ప్రకారము ఈ పంచమకన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగములతో పాటుగా ఈ అంగన వలన కూడా భోగములను యథేచ్ఛగా అనుభవింపు.
అకటకట ఇది ఎంతైనా సరైన మాటయా? మనుష్య జన్మమెత్తినందుకు పాపములు శిక్షింప పైన దండధరుడెవడు దుష్కార్యములు పొందపోకుండా ఉండవలెను కదా.
ఒరే వెకిలి, నీకికను పాపపుణ్య వివక్షత ఎందులకు? పాపం పుణ్యమేయగు విశ్వామిత్ర సిద్ధాంతము వ్యాపారమున పూర్వపక్షమునరింపన్ దండహస్తుండె బంధు ఆ పాపిష్టుని జోలి ఎందులకు, ఆ పాపిష్టుని జోలి ఎందులకు నవ్య సర్గ రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడలు నిన్ను రక్షింపనే. మరియును హరిశ్చంద్ర, నీవా యమును భయముందక్కుము. అరణంబిచ్చదా హరిశ్చంద్ర, నా కుమార్తెను నీవు వివాహం వాడు సమయమును నీకిచ్చు అరణ భరణములు సామాన్యమైన అనుకుంటివా ఏమయ్యా? అరణంబిచ్చదా ఏమి కావలయును అర్థింపుము. సంతాన పుందరు జక్కుల రేణి పెన్నిధిలో చింతారత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము పురుగాధీశ ఫనోల్ల సన్మని గణంబ కాక ఇంకేమి అరణం విచ్చద ఏమి కావలయునో అర్థింపుము.
సిగ్గేలాగున లేకపోయెనకు. దేవా, మీ తపోబలము ఎంతకైనా చాలినదే కాని సిగ్గేలాగున లేకపోయెనకు. ఇసి గాధిరాక్షూటియే లక్కో ఆశపడి ఎల్లాలుండా నిర్భీతింగే ఎక్కువ హింపక మాలకన్యలతో ఇబ్బంది.
అర్కాన్వయము అర్కాన్వయము అక్కింద్రోచనటంచు ఛీ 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 అనరే నన్ను ఆబాల గోపాలము. ఆ
ఇతడే ఒరే మూర్ఖ కృతజ్ఞ, నా కుమార్తెను పెండ్లి ఆడినా నీకు లోక నిందయా? నీ మగమునకు నీ మగమునకు అట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వుల ఆరు కాయలుగా నుండి నిన్ను పట్టు పట్టంబులుండగా ఇతడే ఇతడే నూతన సృష్టికర్త అయిన గాధేయు నల్లుడటంచు నిన్ను అందలంబుల నిలిపి జోకారులిడరే. ఎవరయ్యా? నర సుర అసుర నర సుర అసుర యక్ష గంధర్వులేని
మీకు నేనేమని ప్రత్యుత్తరం వింటును ఆత్మబోధను పొందది పలుకు. నవ్యంబైన బ్రహ్మత్వమే మీ కైలాసపు మాలక పులివిలేమి. లోక దోషము లోక దోషము మీ వాక్కున్ పొందుటం చూచి ఏ వాయట్టదము మీ కులం
ఆహా,
చెల్లుబడి అవునే చెల్లుబడి అవునే ఇట్టి సంబంధము. ఆ
వరి ఆత్మశ్లాఘి దురాభిమాని, నీ మేలు కోరి నీకు హితముపదేశించుతున్నందుకు క్రొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్మ అధిక్షేపించుతున్నావుగా. ఎంతకను ఎంతకును ఇచ్చు ఈ అపూర్వ విభవములతో నా కూతురును పెళ్లి ఆడదవా లేదా ముందు చెప్పుము.
దేవా, నా రాజ్య సంరక్షణలో ఉద్ధారమైతిని గాని ఆ పంచమ కన్యను నేను పరిగ్రహింపజాలనయ్యా, నే పరిగ్రహింప
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలచియుండుము. ఆడి తప్పిన ఆ సదాశివుని పాదములకు తప్పిన వాడవగదువు. నాకు చిరకాలము నుండి మరల రాజ్యం బేలవలయునన్న తలంపు నా మది బాధించుతున్నది. నేటికి నేటికి నీ ఔదార్యము చేత నాకు అది లభించినది. నేను ఇప్పుడే పట్టణమునకు పోయి సింహాసనమును అధిష్ఠించదగాక అచ్చట రాజపురుషుడు అభ్యంతరము చెప్పకుండుటకు ఏది నీ రాజముద్రిక నిమ్ము, ఆడిన మాట తప్పకుండుము.
నే పలికి పలికి విడువంగా ఎన్నడో చరపు పిప్పింబోలు మీ చేతమున్ పిడువంగా పడి సారమెల్లనది దాని మీర రాసి దేవా, దాని మీర రాసి నన్నడుగన్ కాదని చిన్న బుద్ధగలనయ్యా మిమ్ము నిస్సార పొంగడవల్ రాజరికంపు సౌష్ఠము మీకు క్రొత్తలౌడెందులే.
హరిశ్చంద్ర, నీ చమత్కారం ఇక్కడ నువ్వు మాకడ చెల్లవు. వారి వీరువలే మమ్ము నీ మాయాజాలమున పడవేయనిచ్చితివి. ఇలాంటి కుయుక్తులు, ఇలాంటి కుయుక్తులు, అవును ముమ్మాటికి కుయుక్తులే. అవి నీకన్నా మాకు లక్ష లక్ష తెలియను. రాజులందరిలో నీవేమో సత్య సంతుడవని వినియుంటిమి. నేటికా పేరు నేతి బీరకాయ చందమైనది. మాట మాట పెదవి దాటక ముందే యోచించుకొనవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపము పొందిన ప్రయోజనమేమి? ఇంకను వేయి మాటలతోనేమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లంటిని ఈ రాజ్యము నీకు ఎదలసినది కాదు అని నీవు స్పష్టముగా చెప్పివేయము. పిదపనే ప్రత్యుత్తరం ఇచ్చిన చేయను.
నాథ, ఏల సందేహించెదరు? ఎందులకే సందేహించుచున్నారు స్వామి? తరుణు నేను పాటినే తమకు కర్తవ్యంబు బోధింప. నాథ, తరుణు నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప. ఈ ధర కాణాచే మీకు ఒక్కరికి మాంధాత్రాది రాజులు ఎందరు పాలించిరి.
అవును దేవి.
ఎందరేగిరి ఇక ఎందరు ఒక్కరే సిరిదండ కట్టుకొని ఏకంచారే ఇంతయు.
ప్రాణేశ్వరి, నీవు నా పాలిటి కల్పలత. లోకమునకు అనుకూల దాంపత్యము ఇట్లు కదా ఉండవలెను. నీవు దానధార సమృద్ధంబుగా బంగార బృంగారాన్ని గైకొని త్వరితముగా రమ్ము దేవి.
అటులనే స్వామి.